వారు చూచుండగా ఆయన ఆరోహణమాయెను. అప్పుడు వారి కనులకు కనబడకుండా ఒక మేఘం ఆయన్ను కొనిపోయెను. ఆయన వెళ్ళుచుండగా వారు ఆకాశము తేరి చూచుండిరి. ఇదిగో తెల్లని వస్త్రం ధరించుకున్న ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలిచి, గలిలయ మనుషులారా, మీరెందుకు నిలిచి ఆకాశం చూచున్నారు? మీ యొద్ద నుండి పరలోకంలో చేర్చబడిన యేసు, చేర్చుకొనబడిన యేసు ఏ రీతిగా పరలోకంలో మీరు చూచుతారో ఆ రీతిగా ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పెను. నీ పరిశుద్ధాత్మ శక్తి రక్షణ సహాయం, నా బైక్ దీవించే సహాయం, నా ముందు వెనుక పై నీ కాపుదల ఇచ్చి దీర్ఘ ఆయుష్య బలపరి సహాయం, ఎలీషా గారిని ఆయన భార్య బిడ్డలను దీవించి సహాయం, వారి కొరకు ఇచ్చిన చక్కని బైక్ స్తోత్రం. నీ కాపుదల ఇచ్చి, నీ కాపుదల ఇచ్చి, స్టీరింగ్లో నీ కాపుదల ఇచ్చి, నా ముందు వెనుక పై నీ కాపుదల ఇచ్చి, దీర్ఘాయుష్య బలపరి సహాయం, కొట్టి ఆత్మ సమృద్ధి, శాంతిని, సమాధానం, ఇంకొక ఫైనాన్స్ ఉన్న దాన్ని కూడా తీర్చి సహాయం, సక్రంగా హైదరాబాద్ చేరుటకు మార్గం తెరిచి, దీంట్లో ఏ దోషం లేకుండా ప్రతి చెడు కాల్చి శక్తి బలం నా బిడ్డను దీవించి, ఎలీషా గారిని ఆయన భార్య బిడ్డను దీవించండి. ఇది మొదలుకొని నీ రాకపోకలందు యెహోవా నీకు తోడు ఉండునని గొప్ప వాగ్దాన ఫలం నాయనా ఇప్పుడు మీరే సమృద్ధిగా దయచేయండి. క్రీస్తు వారి పేరు అడుగుచున్నాం తండ్రి. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచుబడును గాక. మీ రాజ్యం మాకు వచ్చును గాక. మీ చిత్తం పరలోకమందు భూమి మీద నెరవేరును. మా నేటి ఆహారం దయచేయము. మా యెడల అపరాధం చేసిన క్షమించు, క్షమించు. శోధనకు కాదు తప్పించు. రాజ్యం, శక్తి, మహిమ నిరంతరం. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యొక్క శక్తి, అలాగనే ప్రభు ఇదిగో తండ్రి యొక్క బైక్ నాకు, అనగా స్కూటీ నాకు, అలాగే ఎలీషా గారి ఫ్యామిలీకి, ఇక్కడ కూడిన మాకును ప్రయాణమంతటిలోను నీ బిడ్డలకును అలాగే మాకును సదా మీ సన్నిధి తోడైయుండును. యేసు రక్తమే, యేసు శక్తి బలం ఆట బలం దీర్ఘాయుష్య బలపరి సహాయం వారి మీద శక్తి బలం ఆట బలం ఎటువంటి బలహీనత లేకుండా కాదు క్రీస్తు వారి మీద. 50 పెట్టాలంటే చక్క కొత్త బండి వచ్చేది కదా. అంటే కంటిన్యూగా ఫైనాన్స్.
ఫైనాన్స్ అవును. దగ్గర పైసలు కూడా లేవు, వెనక్కి.
<laughs> Sweets దీవించి ఆశీర్వదించి సమృద్ధి దయచేయండి. ఆ బిడ్డ 30 అంతలు, 60 అంతలు, 100 చేయించి క్రీస్తు వారి పేరిట. బాగుంది. కొంచెం సౌండ్ వస్తుంది ఇక.